హాయ్, హలో, నమస్తే, welcome to Plus TV. నేను మీ Alankrutha. So nominations already start అయిపోయాయి, మీరు చూస్తూనే ఉన్నారు. మామూలుగా కాదు, మన టెన్నెట్స్ ఎవరైతే ఉన్నారో ఆల్మోస్ట్ అందరూ ఒక భరణి గారు తప్పితే మిగిలిన వాళ్ళందరూ నామినేషన్లోనే ఉన్నారు. అండ్ ఇటు సైడ్ చూసుకుంటే హౌస్ ఓనర్స్లో డిమాండ్ పవన్ ఒక్కడు నామినేట్ అయ్యాడు. సో అసలు చాలా విషయాలు జరిగాయి. సర్కిల్ చేసుకుంటే మొత్తం హౌస్ మొత్తంలో అంటే ఎన్విరాన్మెంట్ పరంగా కానీ లేదంటే గొడవల పరంగా కానీ ఒక టీంకి ఒక టీంకి క్లాషెస్ అవ్వడానికి సంజన గారే కారణమవుతున్నారా? ఇంకొకటి సృష్టి వర్మ సంజనాని సిగ్గులేదా ఎగ్గెందుకు తిన్నాం అన్నారు. అంటే ఒక గుడ్డు పోవడం వల్ల, ఒక గుడ్డు తినడం వల్ల హౌస్ మొత్తం ఆ గుడ్డు చుట్టూ తిరిగిందనే చెప్పొచ్చు. ఇంకేది మనకి సహజమే కదా, ప్రతిసారి అంటే లైక్ ఇట్లాంటి ఫుడ్ గురించి గుడ్డు గురించి కామనే, మనకు తప్పదు. అండ్ కాకపోతే నామినేషన్స్ అయితే చాలా ప్రాపర్గానే జరిగినాయి, మంచి పాయింట్స్ పెట్టారని అనిపించింది, సుత్తి సుత్తి లేకుండా. అండ్ ఎదుటి వ్యక్తులు కూడా అంటే మరీ సుత్తిగా కాకుండా proper point to point first వీకే కాబట్టి చాలా చక్కగా వెళ్ళిందనే చెప్పొచ్చు. సో మీకు ఆల్రెడీ అంతకుముందు కొన్ని నామినేషన్స్ అయిపోయినాయి నిన్నకు ముందు ఎపిసోడ్ చూస్తే. సో నిన్న ఎపిసోడ్ అంటే ఈ రోజు ఎపిసోడ్లో చూసుకుంటే ఎలా జరిగిందంటే, అండ్ నెక్స్ట్ మన భరణి గారు ఇమాన్యుయల్ గారు టాస్క్ ఆడడానికి వెళ్ళి భరణి గారు తీసేసుకున్నారు సుత్తే. తీసేసుకోవడం వల్ల ఆయన సంజన గారిని నామినేట్ చేయడం అయితే జరిగిందనమాట. నామినేట్ చేస్తానని చెప్పేసి రీజన్స్ చెప్పారు. ఏదైతే బాత్రూంలో ఇష్యూ ఏదైతే జరిగిందో షాంపూ విషయంలో, సో అందరూ ఒకవైపు మాట్లాడితే ఆవిడ ఒక్కతి ఒకవైపు ఉందన్నమాట. అసలు ఎవరి మాట వినలేదు. అంటే ఎలా అయిపోయిందంటే కంప్లీట్గా అందరూ ఒక సైడ్ ఉంటే ఈవిడ ఒక్కతి ఒక సైడ్ గేమ్ ప్లే ఆడుతున్నారు అనిపిస్తుంది. నాకైతే చాలా చక్కగా అనిపిస్తుంది అండ్ డిఫరెంట్గా ఉంది. ఈవిడ ఎక్కువ రోజులు ఉంటే బాగుండేదేమో అనిపిస్తుంది, కానీ పాపం చిన్న బేబీ 3-4 మంత్స్ బేబీ ఉంది కాబట్టి మేబీ మనం ఫస్ట్ వీక్లో ఏమైనా పంపించేస్తారా అనేది కూడా నాకైతే అర్థం కావట్లేదు. బట్ డిఫరెంట్ ప్లే, చికాకు ప్లే, అంటే అందరూ ఒకేలాగా ఆడితే ఏం బాగుంటుంది చెప్పండి. తనంటూ తన సపరేట్ ఇండివిజువల్ గేమ్ ఆడుతుందని అయితే నాకు అనిపించింది. సో శ్రీజాన్ తీసుకున్నాడు, ఎందుకంటే హౌస్ ఓనర్స్కి ఎవరికైనా ఒకరికి సుత్త ఇవ్వాలి కాబట్టి శ్రీజాన్ తీసుకున్నారు కాబట్టి శ్రీజ సంజన పాయింట్స్ చెప్పింది, మంచిగా ఆర్గ్యూ చేసింది. బట్ సంజన నామినేట్ చేయకుండా తనుజాని నామినేట్ చేసింది. ఎందుకంటే పర్టికులర్గా నామినేషన్స్ టైంకి వాళ్ళు వచ్చేసరికి 2 డేస్ అయింది. ఆ 2 డేస్లో తనుజ బిహేవియర్ కానీ లేదంటే తను మొహం చీదరించుకునే విషయం కానీ, లోపల ఒకటి పెట్టుకొని బయట ఒకటి మాట్లాడడం కానీ, అండ్ ఇంకొకటి రీతు తనుజ గేమ్ టాస్క్ ఆడడానికి వెళ్ళినప్పుడు రీతు పడినప్పుడు తను బిహేవ్ చేసిన విధానం కానీ, ఇవన్నీ సర్కిల్ చేసుకొని శ్రీజ తననైతే నామినేట్ చేయడం జరిగింది. And at the same time మేము ఆర్గ్యూ చేస్తున్నప్పుడే రీతు కూడా లేచి కరెక్ట్ పాయింట్లు మాట్లాడడం అయితే జరిగింది. నిజంగానే ఈవిడ లోపల ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి మాట్లాడుతుంది, కరెక్ట్ కాదు అని అయితే చెప్పింది. సో దీన్ని బట్టి హౌస్ వాళ్ళు చాలా మంది తనుజ అంటే ఇప్పుడు హౌస్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరూ కూడా హరీష్ గారు మాట్లాడడం జరిగింది, ప్రియా గారు మాట్లాడడం జరిగింది, మనీష్ మాట్లాడడం జరిగింది, పవన్ మాట్లాడడం జరిగింది. అందరూ ఆమెను కార్నర్ చేశారా అనే టైప్లో వెళ్ళిపోయింది అనమాట రూట్ మొత్తం. బట్ ఫైనల్లీ తనుజాని నామినేట్ చేయడం అయితే జరిగిందనమాట. అండ్ నెక్స్ట్ సుమన్ శెట్టి గారు అండ్ ఆశా షైని గారు. అసలు ఆశా షైని గారు అంత ఫిట్గా ఉన్నారు, ఆవిడే సుత్తి తీసుకుంటారేమో అనుకున్నాను, కానీ అసలు సుమన్ గారు అసలు రాకెట్ అండి. ఎందుకంటే ఆయనకున్న అంటే బాడీ వెయిట్కి కొంచెం అసలు అంత ఫాస్ట్గా పరిగెత్తి అసలు చేస్తారని అయితే అనుకోలేదు, కానీ బాగా ఆడినారు అయితే నాకు అనిపించింది, మంచి ఇంప్రెషన్ కలిగింది. ఎందుకంటే ఆయన అనవసరమైన టాపిక్లలో మాట్లాడాడు, అంటే అవసరం ఉంటే తప్పితే మాట్లాడాడు అనమాట. సో ఆయన సంజన గారిని నామినేట్ చేద్దామని చెప్పేసి బోర్డు పెట్టడం అయితే జరిగింది. సో దాంట్లో హౌస్ ఓనర్స్ నుంచి ఒకరిని తీసుకోవాలి కాబట్టి ప్రియాని తీసుకోవడం జరిగింది. సో ప్రియా మాత్రం సంజన గారిని నామినేట్ చేయకుండా తన ఆప్షన్ మార్చుకుంటా అని చెప్పేసి రాము రాథోడ్ని చేయడం అయితే జరిగిందనమాట. ఇదైతే సిల్లీగానే అనిపించింది. రాము రాథోడ్ని అంత నామినేట్ చేసే పాయింట్స్ ఏం లేవు. తన పాయింట్ ఆఫ్ వ్యూలో కొంచెం బెరుకుగా భయంగా పడుతూ ఆడుతున్నాడేమో అనిపించింది. బట్ తను ప్రాపర్గా ఎంతమంది బట్టలు ఉంటే అంతమంది బట్టలు ఉతికి తను అన్నీ ఆరపెట్టి ఐరన్ చేసి మరీ ఇస్తున్నాడు. తనని నామినేట్ చేయడం కూడా అంత కరెక్ట్ కాదనిపించింది. ఆ రీజన్స్ కూడా అంత ప్రాపర్ రీజన్స్ అయితే నాకైతే అనిపించలేదు. ప్రియా వచ్చేసి రాము రాథోడ్ని నామినేట్ చేయడం అయితే జరిగిందనమాట. సో 10 నెట్స్లో అందరు నామినేట్ అయిపోయారు ఆల్మోస్ట్ ఉన్న వాళ్ళందరూ. భరణి గారు ఒకరు అవ్వలేదు కాబట్టి ఇటు సైడ్ ఓనర్స్లో ఎవరికైతే సుత్త రాలేదో సో వాళ్ళకి నామినేట్ చేయాలని అడిగితే ఇటు సైడ్ మనీష్ గారు ఉన్నారు, ఇటు సైడ్ డిమాన్ పవన్ గారు ఉన్నారు. సో మనీష్ గారిని నామినేట్ చేయకుండా డిమాన్ పవన్ని భరణి గారు అయితే నామినేట్ చేశారు. Because of reason Manish గారు చాలా చక్కగా మాట్లాడతారు, ఆయన కొంచెం మెచ్యూరిటీ లెవెల్స్ ఉన్నాయన్నారు. బట్ డిమాన్ పవన్ తీసి పాడేసినట్టు మాట్లాడడం, ఒక ప్రాపర్గా మాట్లాడకపోవడం వల్ల డిమాన్ పవన్ని నామినేట్ చేస్తున్నా అని చెప్పారు. ఈ నామినేషన్ అయితే మంచిగానే అనిపించింది నాకైతే. అంటే ఇంకొకటి ఇక్కడ నైట్ డిస్కషన్లో ఏం జరిగిందంటే ఇమాన్యుయల్ కరెక్ట్ పాయింట్ చెప్పాడు. ఇప్పుడు యాజ్ ఏ టీములుగా హౌస్ ఓనర్స్ 10 నెట్స్ ఆడుతున్నారు కాబట్టి హౌస్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఒక యూనిటీ కానీ కొంచెం డిస్కస్ చేసుకోవడం కానీ ఉంటుంది. కానీ వీళ్ళలో ఎంతసేపు ఈ 10 నెట్స్ ఏంటంటే ఇండివిజువల్గా ఆడడం, లేదంటే వాళ్ళు ఒక గ్రూప్ని మెయింటైన్ చేయకపోవడం, ఏదైనా డిస్కస్ చేసుకున్న వాళ్ళు ఇతర ఇతర విషయాల గురించే తప్పితే టాస్క్ గురించి కానీ ఆటల గురించి కానీ లేదంటే ఎవరిని నామినేట్ చేయాలి, ఎవరికి ఎన్ని పాయింట్స్ ఉన్నాయని కూడా వాళ్ళు అసలు డిస్కషనే చేసుకోవట్లేదు. కాబట్టి ఫైనల్గా ఇమాన్యుయల్ గారు భరణి గారు ఆ పాయింట్ అయితే పట్టేశారు. జనరల్గా వీళ్ళు తీసుకెళ్ళి సుత్తి ఇచ్చేశారు. సుత్తే ఇవ్వకుండా ఉంటే ఒక్కరికే ఇచ్చుంటే మిగిలిన నలుగురు కూడా నామినేషన్లో ఉండేవారు. వీళ్ళు వెళ్ళి ఆ పాయింట్ అసలు వీళ్ళు ఆలోచించనే ఆలోచించలేదు. And at the same time పాపం వీళ్ళు కూడా ఆలోచించలేదన్నమాట, లాస్ట్లో మళ్ళీ నామినేషన్ పడుతుందని చెప్పేసి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇమాన్యుయల్ గారు ఏమన్నారు, ఒకరికే తీసుకొచ్చి సుత్తిస్తే అయిపోయేది, కానీ మనం తీసుకెళ్ళి నలుగురికి ఇచ్చాము, ఆ విషయం మనం అసలు డిస్కస్ చేయలేదు, ఆలోచించలేదని చెప్పేసి ఇప్పటి నుంచి అయినా యూనిటీగా ఆడాలని చెప్పేసి యూనిటీగా ఆడడం అయితే స్టార్ట్ చేసినారనమాట. అండ్ నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్కి ఏముంది, ఇంకా అందరూ ఛాయ్ అడుగుతుంటే రాము రాథోడ్ గారికి ఒక్కరికి ఇచ్చాడు, సంజన గారు అడిగితే ఇవ్వలేదన్నమాట హౌస్ పాలసీ ప్రకారం హౌస్ ఓనర్స్ లాగా. కాకపోతే మనీష్ ఒక్కడే హౌస్ ఓనర్ లాగా ఫీల్ అవుతున్నాడేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ హౌస్ ఓనర్సే, అందరికీ ఈక్వాలిటీ, అందరికీ ఈక్వల్గా ఉందన్నమాట. సో అందరికీ ఈక్వాలిటీ ఉంది అక్కడ. బట్ మనీష్ ఒక్కడే హౌస్ ఓనర్ లాగా బిహేవ్ చేస్తున్నట్టు కొంచెం ఓవర్ యాక్షన్గా అనిపిస్తుంది. అండ్ ఇంకొకటి రాము రాథోడ్తో మాట్లాడే విధానం కూడా అంత నచ్చట్లేదు, కొంచెం తీసి పడేసినట్టు మాట్లాడడం, ఇట్లా ఇట్లా ఎంత బిజినెస్ స్టాటిస్టిక్స్ అయితే మాత్రం అలా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదనిపించింది. అండ్ బిఫోర్ డే సంజన చేసిన రచ్చకే మామూలు గొడవ కాలేదు. అండ్ ఈ రోజు కూడా ఒక గుడ్డు దొబ్బేసింది, గుడ్డు దొబ్బేసి తిన్నది. పాపం అందరు వచ్చి వీళ్ళందరినీ అడిగినారు, హౌస్లోకి రానియకుండా రెస్ట్రిక్షన్ కూడా చేసేసినారు. సో ఆ విషయంలో అసలు ఎంత గొడవ అంటే హరీష్ గారు, భరణి గారు, ఇంకా మిగిలిన వాళ్ళు గుడ్డు పోయింది, గుడ్డు పోయింది, గుడ్డు పోయింది. అసలు ఆ గుడ్డేమో కానీ అమ్మో, ఒక్క గుడ్డు లేకపోతే ఏమన్నా అయిపోతుందండి, నాకు అర్థం కావట్లేదు. ఆ గుడ్డు గురించి ఎంత ఇష్యూ జరిగిందని అంటే చాలా ఇష్యూ జరిగింది, చాలా డిస్కషన్లే జరిగాయి. సో ఫైనల్గా సస్పెక్టెడ్ దొరికినట్టు సంజన గారు అయితే నవ్వుతున్నారు కాబట్టి ఆల్రెడీ ఆమె టిష్యూలో ఒక గుడ్డు ఉందని తనుజ చూసారంట, భరణి చూసారంట, బట్ వాళ్ళకి తింటారని తెలియదంట. బట్ ఓకే అయితే అయిపోయింది, దొరికిపోయారు. బట్ సృష్టి వచ్చేసి అంటే తనకి లాంగ్వేజ్ రాదా లేకపోతే ఏంటో తెలియదు కానీ హౌస్లోకి వెళ్ళినప్పుడు సిగ్గు లేదా ఎందుకు ఆ గుడ్డు తిన్నావని అన్నారు. పర్సనల్ వర్డ్స్ యూజ్ చేయడం అంత కరెక్ట్ కాదేమో అనిపించింది సృష్టి. ఇది రాంగ్ లాంగ్వేజ్ యాక్చువల్గా చెప్పాలంటే, సిగ్గులేదా అనేది చాలా పెద్ద పదం యాక్చువల్గా చెప్పాలనంటే, బట్ అలా మాట్లాడకుండా ఉండాల్సిందేమో అని నాకైతే అనిపించింది. సో ఫైనల్గా నామినేషన్స్లో అయితే ఇటు సైడ్ ఉన్న వాళ్ళలో భరణి గారు కాకుండా సుమన్ శెట్టి గారు, షైనా ఫ్లోరీ గారు, ఇమ్మాన్యుయల్ గారు, రీతు చౌదరి గారు, తనుజ గారు, సంజన గారు అందరూ నామినేషన్లో ఉన్నారు. సో హౌస్ ఓనర్స్లో మాత్రం పవన్ డిమాన్ ఒక్కడే ఉన్నాడు. సో చూద్దాం నెక్స్ట్ ఈ వీకెండ్ మరి ఎన్ని తిట్లు పడతాయో ఎన్ని అవుతాయో తెలియదు కానీ భరణి గారు బాగా ఫైర్ అయ్యారు, హరీష్ గారు బాగా ఫైర్ అయ్యారు, తర్వాత రిలాక్స్ అయ్యి నార్మల్గానే ఉండిపోయారు. బట్ ఈ వీకెండ్ నాగార్జున గారు వచ్చాక చాలామందికే పడతాయి, మెయిన్గా సంజనాకు పడతాయి. ఎందుకంటే ఇమ్మాన్యుయల్తో చైర్లో కూర్చొని ఇక్కడ సైకో ఉంది ఆ పిల్ల, ఎవరు బ్లూ డ్రెస్ వేసుకుంది ఎవరు, శ్రీజ. అసలు ఎవరితో మాట్లాడుతున్నో అర్హత లేదన్నట్టు మాట్లాడుతుంది. బట్ bigg boss హౌస్లోకి వచ్చాక సెలబ్రిటీలైనా వీళ్ళైనా అందరూ ఈక్వలే, వాళ్ళకి ఆ క్వాలిఫికేషన్ ఉంది కాబట్టే పంపించారనేది ఆమె గుర్తు చేసుకోవట్లేదు. ఆవిడ ఎన్ని సినిమాలు చేసినా ఏం చేసినా వీళ్ళు ఫైట్ చేసి వచ్చిర్రు, ఆవిడ సినిమాలు చేసి వచ్చింది కాబట్టి అనిపించింది. ఇంకొకటి ఇంకా ఆడోళ్ళందరూ ఏడుస్తలేరేంద్ర నాయన, ఏడుస్తలేరేంద్ర నాయన అనిపిస్తుంది. ఇటు చూస్తేనేమో తనుజ ఊకే ఏడుస్తుంది, నాకు అస్సలకే అర్థం కావట్లేదు. అటు పోతేనేమో ప్రియా ఏడుస్తుంది, ఇటు పోతేనేమో సంజన ఏడుస్తుంది, నాకు అస్సలు అర్థం కావట్లేదు. వీళ్ళు ట్యాప్ ఓపెన్ చేశారు ఆల్రెడీ ఫస్ట్ వీకే, చూద్దాం మరి ఇంకా ఎన్ని నామినేషన్లు అవుతాయో ఏం జరుగుతుందో.